తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు,
జాతీయవాదం ముద్దు, జాతీయవాదం ముద్దు, జాతీయవాదం ముద్దు.
ఉగ్రవాదుల దాడిని వెంటనే, భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే, భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే, భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే, జాతీయవాదం ముద్దు, జాతీయవాదం ముద్దు,
తిప్పికొట్టాలి. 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 తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు.
జాతీయవాదం ముద్దు, ఖబర్దార్ ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే ఖండించాలి.
ఖండించాలి,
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 భారతదేశంపై దేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే ఖండించాలి.
ఖండించాలి,
భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే జై భారత్, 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 జై భారత్.
ఖండించాలి. జై జై భారత్, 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 జై జై భారత్.
భారతదేశంపై ఉగ్రవాదుల దాడిని వెంటనే ఖండించాలి.
ఖండించాలి,
భారతదేశంపై ఉగ్రవాద తీవ్రవాదుల దాడిని వెంటనే, తీవ్రవాదుల దాడిని వెంటనే, తీవ్రవాదుల దాడిని వెంటనే, తీవ్రవాదుల దాడిని వెంటనే, తీవ్రవాదుల దాడిని వెంటనే.
ఖండించాలి, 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 ఖండించాలి.